హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆది బ్లౌజ్ కొలతలతో ఈజీ మెథడ్లో పర్ఫెక్ట్గా బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించబోతున్నాను. అయితే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్గా ఉందో లేదో ఒకసారి మన బ్లౌజ్ అయితే మనం చెక్ చేసుకోవాలి. కస్టమర్ బ్లౌజ్ అయినట్లయితే కస్టమర్ని ఒకసారి అడిగి తెలుసుకోవాలి. వాళ్ళు చేంజెస్ ఏమైనా చేయమంటారా, లేదంటే సేమ్ అదే బ్లౌజ్ ఎలా అయితే ఉంటుందో అలానే కుట్టమంటారా అని చెప్పి మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నట్లయితే మనము ఈ కటింగ్లోనే ఏమైనా చేంజెస్ చేయవలసి ఉంటుంది కదా, చేంజెస్ ఏమైనా ఉంటే మనం ఈ కటింగ్లోనే చేయవలసి ఉంటుంది. ఎందుకు అంటే ఒక్కోసారి కస్టమర్ బ్లౌజు బ్యాక్ పార్ట్ ఎగిసిపోతుంది అని చెప్పడం జరుగుతుంది. లేదంటే హ్యాండ్స్ చిన్నగానో, లేదంటే మీడియం సైజు, లేదంటే లార్జ్ సైజు, అంటే ఎల్బో సైజు హ్యాండ్స్ లాగా కట్ చేయాలో అన్నీ మనం తెలుసుకోవాలి. కస్టమర్ మన దగ్గరికి బ్లౌజ్ పెట్టుకొని వచ్చేటప్పుడే ఇవన్నీ తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు వీడియోలో అయితే ఆది బ్లౌజ్ ప్రకారంగా మనం కాటన్ బ్లౌజ్ని ఈజీ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము కాటన్ బ్లౌజ్ని నీట్గా మడత పెట్టుకొని ఓపెన్స్ రెండు మనకు ఆపోజిట్లో ఉండేటట్టు నీట్గా మడత పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ ఇంచు ఖర్చు కోసము, 1 ఇంచు హ్యాండ్ వర్క్ కోసము తీసుకోవాలి. ఒకవేళ మీకు పట్టీ జాయింట్ చేసే అలవాటు ఉన్నట్లయితే 1 ఇంచు అవసరం లేదు, హాఫ్ ఇంచు సరిపోతుంది. తర్వాత
ఆది బ్లౌజ్ తీసుకొని ఈ కాజా పట్టి ఉంటుంది కదా, ఈ కాజా పట్టిని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ నుంచి చక్కగా నడుము లూజ్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. ఇది మనకి చిన్న సైజు బ్లౌజా పెద్ద సైజు బ్లౌజా అని తెలియాలి అంటే నడుము లూజు తప్పకుండా తెలుసుకోవాలి. ఇది నడుము లూజు వచ్చేసరికి 32 ఇంచీలు. ఈ 32ని 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు చేసుకుంటే నాలుగో భాగం 8 ఇంచీలు వస్తుంది. ఇదే 8 ఇంచీలు నడుము లూజు కోసం మార్క్ చేసుకోవాలి. డాట్స్ కోసం 1 ఇంచు, ఖర్చు కోసం 1.5 ఇంచుకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం 2 ఇంచీలు కూడా తీసుకోవచ్చు. తర్వాత చెస్ట్ లూజ్ తెలియడం కోసము బ్లౌజ్ని ఇలా రిటర్న్ చేసుకొని బ్యాక్ సైడ్ మెడ దగ్గర పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. 4.5 ఇంచీలు వచ్చింది. ఇదే 4.5 ఇంచీలు ఈ చివరిలోని ఈ చివరిలోని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ ఎప్పుడు ఇలానే చూసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న రెండు భాగాలు కరెక్ట్గా మడత పెట్టుకోవాలి. టైట్గా లాగడం అది చేయకూడదు. ఇలా కరెక్ట్గా పట్టుకొని చెస్ట్ లూజ్ కోసం మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 ఇంచి వచ్చేటట్టు మార్క్ చేసుకోవాలి. తర్వాత బ్లౌజ్ని నీట్గా ఫోల్డింగ్ చేసుకొని భుజాల దగ్గర మధ్యలో టేపుని పెట్టుకొని బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ దగ్గరికి కరెక్ట్గా పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. 14.5 ఇంచీలు వచ్చింది. ఇదే 14.5 ఇంచీలు బ్లౌజ్ పొడవు కోసం మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో కలిపి నేను 15 ఇంచీలు పెడుతున్నాను. మనం ఈ పైన భుజం కోసం ఫోల్డింగ్ చేసి కుడతాం కదా, ఈ చివర్లో కూడా సేమ్ అలానే 15 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసాం కదా, ఈ చెస్ట్ నుంచి వేస్ట్ వరకు చక్కగా డ్రా చేసుకోవాలి. ఇలా చేసుకొని మెడ భుజం కోసం 5.5 ఇంచీలు మార్క్ చేసుకోవచ్చు. ఎందుకంటే నడుము లూజు 30 ఇంచీల కన్నా ఎక్కువగా ఉంది కనుక, ఒకవేళ తక్కువ ఉన్నట్లయితే 5 ఇంచీలు మార్క్ చేసుకోవచ్చు. మీకు ఇలా అర్థం కాని ఎడల చక్కగా చెస్ట్ లూజ్ చూసుకొని దీన్ని రెండు భాగాలు చేసుకొని దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. మీకు ఎలా అలవాటు ఉన్నట్లయితే అలా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు 5.5 ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఇదే 5.5 ఇంచీలు ఈ డౌన్లో కూడా మార్క్ చేసుకోవాలి. చేసుకొని చంకదింపు కోసం 6 ఇంచీలు ముక్క మార్క్ చేస్తున్నాను. అంటే సైజుని బట్టి మనం ఇవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా ఇచ్చుకొని కార్నర్లో ఒకసారి స్కేల్ పెట్టి క్రాస్ ఒక డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మరలా మనము చంకదింపు దగ్గరికి టేప్ని ఇలా పెట్టుకోవాలి. 6 ఇంచుల దగ్గరికి పెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ మిడిల్లో ఒక మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి మనము రౌండ్ ఇచ్చుకోవాలి. రౌండ్ ఇచ్చుకోవాలి అంటే నడుము లూజుని బట్టి ఇక్కడ ఆమ్ రౌండ్ తీసుకోవాలి. ఇది నడుము లూజు 32 ఇంచీలు కదా, 1.5 ఇంచుకి మార్క్ చేస్తున్నాను. చేసుకొని చక్కగా రౌండ్ ఇచ్చుకోవాలి. ఈ రౌండ్ అన్ని బ్లౌజులకి ఒకేలాగా ఇవ్వకూడదు. తర్వాత నడుము లూజులో నాలుగో భాగం ఎంత వచ్చింది, 8 ఇంచీలు వచ్చింది. ఇదే 8 ఇంచీలు ఆమ్ రౌండ్ కూడా రావాలి. రావాలి అంటే ఖర్చు వదిలి ఇక్కడ నుంచి టేపుని పెట్టుకొని చూసుకోవాలి. మనకి కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఎప్పుడైనా ఎక్కువ తక్కువ వచ్చినట్లయితే ఈ పైన కానీ కిందన కానీ మార్క్ చేసుకొని ఆమ్ రౌండ్ అడ్జస్ట్ చేసుకుంటే సమానంగా వచ్చేస్తుంది. అలా మీకు రాని ఎడల ఆది బ్లౌజ్లోంచి కూడా తీసుకోవచ్చు. ఇలా చంక రౌండ్ తీసుకున్న తర్వాత చెస్ట్ లూజ్ తీసుకునేటప్పుడు ఎంత వచ్చింది, బ్యాక్ సైడ్ మనకి 4.5 ఇంచీలు వచ్చింది. అదే 4.5 ఇంచీలకి ఒక మార్కు హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. తీసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ డీప్ ఎంత వచ్చిందో చూసుకోవాలి. 10 ఇంచీలు వచ్చింది. ఇప్పుడు మెడ వెడల్పు కోసం నేను 2.25 ఇంచీలు మార్క్ చేస్తున్నాను. ఈ చివరిలో 3 ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. ఆ మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకొని ఈ బాక్స్లో మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ వేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత టేపుని ఇలా నడుము లూజ్ దగ్గర పెట్టుకొని మరలా సగానికి ఫోల్డింగ్ చేసుకుని మిడిల్లో ఒక మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ డాట్ పొడవు నేను 4.25 ఇంచులు పెడుతున్నాను, ఎందుకంటే బ్యాక్ పార్ట్ పొడవు ఎక్కువగా ఉంది కనుక. ఇక్కడ డాట్ కోసం 1 ఇంచు తీసుకున్నాం కదా, ఈ 1 ఇంచిని ఇటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు చక్కగా ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి. డాట్స్ కూడా కరెక్ట్గా మనం ఎక్కడ డ్రా చేయాలో అక్కడే చేసినట్లయితేనే బ్యాక్ పార్ట్ కరెక్ట్గా కుదురుతుంది. ఈ భుజం మధ్యలో కాకుండా అటు ఇటు వేసినట్లయితే బ్యాక్ పార్ట్ ముడతల్లా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ నెక్ పార్ట్ వదిలి చంక నుంచి వేస్ట్ లూజ్ వరకు నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేస్ట్ లూజ్ దగ్గర చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీగా తెలుస్తుంది. ఈ టక్స్ నుంచి డ్రా ద్వారాగా నీట్గా కుట్టుకోవడానికి అర్థమవుతుంది. మరలా ఆది బ్లౌజ్తో పని లేకుండా మెజర్మెంట్తో పని లేకుండా ఈజీగా కుట్టుకోవచ్చు. కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఈ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ని కొలుచుకోవాలి. హ్యాండ్స్ కట్ చేయడం కోసము ఈ చంక భాగాన్ని ఎంత వచ్చిందో చూసుకోవాలి. 11 ఇంచీలు వచ్చింది. దీనికి 1 ఇంచి తగ్గించుకొని 10 ఇంచీలు వెడల్పు వచ్చేటట్టు చూసుకోవాలి. అయితే ఇవి నేను నార్మల్గా కట్ చేయటం లేదు. హ్యాండ్స్ భుజాలపైన చిన్న కుర్చీలు వస్తాయి కదా, రాసి బుట్ట చేతులు అంటాము, దానికి తగ్గట్టుగా నేను ఇది ఫోల్డింగ్ చేస్తున్నాను. మీకు ఏ హ్యాండ్స్ కావాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా మెజర్మెంట్ వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఈ వెడల్పునైతే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ చంక రౌండ్ ఎంత వచ్చింది, 11 ఇంచీలు వచ్చింది. దానికి 1 ఇంచి తగ్గించుకుంటే 10 ఇంచీలు రావాలి. 10 ఇంచీలు వెడల్పు వచ్చేటట్టు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను పై 2 పొరలు మన సైడ్ అడ్జస్ట్ చేసి పెట్టాను. మీరు 4 సైడ్స్ కూడా ఈక్వల్గా పెట్టి కట్ చేసినట్లయితే 4 సైడ్స్ జాయింట్లు పడతాయి, అలా చేయకూడదు. ఇలా చేసుకున్న తర్వాత ఈ చివర్లో ఫస్ట్ నీట్గా కట్ చేసుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా. ఈ చివర్లో నేను పైపింగ్ వేస్తాను, దానికోసం నాకు హాఫ్ ఇంచి సరిపోతుంది. తర్వాత మీకు హ్యాండ్ వర్క్ చేసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే మరొక 1 ఇంచి తీసుకోవాలి. ఫస్ట్ ఆది బ్లౌజ్లో హ్యాండ్ ఎలా అయితే ఉందో చక్కగా అలానే మార్క్ చేసుకోండి. ఆ తర్వాత పైన పఫ్ కోసం ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఆది బ్లౌజ్ హ్యాండ్ దగ్గరకు ఒక మార్కు, ఖర్చు కోసం ఒక మార్కు, అలానే హ్యాండ్ లూజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మొత్తము పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. 11 ఇంచీలు వచ్చింది. ఇదే 11 ఇంచీలు ఈ చివర్లో కూడా చక్కగా మార్క్ చేసుకొని స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేసుకోవాలి.
ఇలా డ్రా చేసుకున్న తర్వాత నడుము లూజులో నాలుగో భాగము చంక రౌండ్ ఎంతైతే వచ్చిందో టేప్ని ఇలా క్రాస్గా పెట్టుకొని అక్కడికే మనం కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. 8 ఇంచీలు ఈ ఎక్స్ట్రా ఖర్చు కోసం వస్తుంది. ఈ 8 ఇంచుల దగ్గరికి మార్క్ చేసాం కదా, తర్వాత చక్కగా డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి స్కేల్ని ఇలా పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 1.5 కానీ 2 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న తర్వాత చంకదింపు కోసము నేను 3.5 ఇంచులకి మార్క్ చేస్తున్నాను. చిన్న సైజు బ్లౌజ్ అయినట్లయితే మీరు 3 ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మెడ దగ్గర నార్మల్గా అయితే 2 కానీ 2.5 కానీ పెట్టుకొని రౌండ్ కోసం మార్క్ చేసుకుంటాము. కానీ ఇక్కడ నేను పఫ్ కోసము ఈ పైనుంచి 2.5 ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఇదే 2.5 ఇంచులు పైన కూడా చక్కగా మార్క్ చేసుకోవాలి. కుర్చీ పొడవు కోసము 3 ఇంచీలు కానీ 2.5 ఇంచులు కానీ తీసుకోవచ్చు. అయితే కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఒకరికి పఫ్ ఎక్కువగా ఇష్టపడతారు, కొంతమందికి అలా ఇష్టం ఉండదు. నేను ఇప్పుడైతే నార్మల్గా ఉంటుందన్నమాట. 2.5 ఇంచులు పొడవు పెడుతున్నాను. అంటే మరి ఉబ్బెత్తుగా ఉండదు. మీకు అలా ఉబ్బెత్తుగా కావాలి, ఇంకా ఎక్కువగా కావాలి అనుకుంటే, ఎత్తుగా కావాలి అనుకుంటే పొడవు పెంచుకోవాలి. కుర్చీలు ఎక్కువగా కావాలి అనుకుంటే వెడల్పు పెంచుకోవాలి. అలా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. మీ బ్లౌజ్ అయితే మీ ఇష్టము, కస్టమర్ బ్లౌజ్ అయితే కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నాకు జస్ట్ నార్మల్గా కావాలి కనుక నేను ఇలా తక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి చక్కగా రౌండ్ ఇచ్చుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసుకోవాలి హ్యాండ్స్ని. నార్మల్ హ్యాండ్స్ అయినట్లయితే ఈ రౌండ్ బ్యాక్ పార్ట్ చంక రౌండ్ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. కానీ ఇవి మనం పఫ్ హ్యాండ్స్ కనుక కుట్టిన తర్వాత చక్కగా మెజర్మెంట్ చూసుకోవాలి. అలా అయితే ఉగ్గులాగా ముడతలా రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడైతే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చిన్నగా టక్స్ ఇచ్చుకోవాలి, పైన కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి కుర్చీలు పెట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫ్రంట్ కట్ చేయడం కోసం ఓపెన్స్ రెండు మన సైడ్ ఉండేటట్టు నీట్గా పెట్టుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని మీకు సాదా బ్లౌజ్ కటింగ్ కావాలి అనుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఇక్కడ ఊక్స్ పట్టి, కాజా పట్టి, జాయింట్ మీకు ఖర్చు కోసం ఎంతైతే కావాలో అంత గమనించుకొని పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఉండేటట్టు ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. మీకు అలా వద్దు క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే ఇదే బ్యాక్ పార్ట్ని చక్కగా మిడిల్లోకి వచ్చేటట్టు క్రాస్గా పెట్టుకుంటే సరిపోతుంది.
ఇలా పెట్టుకున్న తర్వాత స్కేల్ పెట్టి నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే చక్కగా డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా ఒక పావు ఇంచి డ్రా చేసుకుంటే సరిపోతుంది, ఒక హాఫ్ ఇంచి కానీ. కొత్తగా కట్ చేసేవారైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకోండి, ఖర్చులు ఎక్కువగానే మనకు తెలియకుండా పట్టేస్తూ ఉంటాము. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే చక్కగా డ్రా చేసుకోవాలి. ఈ చెస్ట్ ఉన్నాయి కదా, చెస్ట్ లూజ్ దగ్గర ఇక్కడ నీట్గా డ్రా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేయాలి. తర్వాత బ్యాక్ పార్ట్కి మెడ భుజం కోసము 5.5 ఇంచులకు మార్క్ చేసాం కదా, సేమ్ అలానే టేపుని పెట్టుకొని చక్కగా మెజర్మెంట్స్ చూసుకోవాలి. చంకదింపు కోసం 6 ఇంచులకి మనం మార్క్ చేసాము, సేమ్ అలానే చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఎలా అయితే కట్ చేసారో సేమ్ అలానే కట్ చేసేసి మీరు కుట్టినట్లయితే చంక భాగంలో అంతా ముడతలు వచ్చేస్తాయి. అలా ఎప్పుడు కూడా చేయకూడదు. ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ 6 ఇంచుల దగ్గరికి టేపుని పెట్టుకొని మిడిల్లోకి ఒక మార్క్ చేసుకొని మీరు బ్యాక్ పార్ట్ చంక రౌండ్కి ఎంత అయితే మార్క్ చేసుకుంటారో దానికి హాఫ్ ఇంచు తగ్గించుకొని ఇక్కడ చంక భాగంలో తీసుకోవాలి. అప్పుడు ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. నేను 1 ఇంచుకి మార్క్ చేశాను. తర్వాత ఆది బ్లౌజ్లోని ఊక్స్ పట్టి సైడ్ మనం ఫ్రంట్ పార్ట్ని చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి అక్కడ నుంచి ఇలా చక్కగా ఫ్రంట్ నెక్కను పెట్టుకొని చూసుకోవాలి మెజర్మెంటు. ఇక్కడికి ఒక మార్కు, మనకు 5 ఊక్స్లు ఉంటాయి మ్యాక్సిమము, ఎప్పుడో 6 ఊక్స్లు వస్తాయి కానీ ఎక్కువ శాతం 5 ఊక్స్లు ఉంటాయి. దగ్గరకు ఒక మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ భుజాలు రెండు ఫోల్డింగ్ చేసుకుని పట్టుకొని ఫ్రంట్ డాట్ ఉంటుంది కదా, ఇక్కడ కూడా చక్కగా పట్టుకొని ఇక్కడ ఖర్చుకు హాఫ్ ఇంచు వదిలి ఇక్కడ నుంచి ఫ్రంట్ పొడవుని లాగకుండా చక్కగా ఇలా మార్క్ చేసుకోవాలి. లాగినట్లయితే మెజర్మెంట్ ఎక్కువ వచ్చేస్తుంది, ఫ్రంట్ అంతా వాలిపోయినట్టు వచ్చేస్తుంది, అలా చేయకూడదు. తర్వాత ఈ చెస్ట్ లూజ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా వదిలి ఇక్కడ నుంచి సేఫ్ బెల్ట్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి హాఫ్ ఇంచు ఖర్చు కోసము. ఇలా ప్రతిదీ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చక్కగా టేప్ పట్టుకొని ఫ్రంట్ నెక్ పొడవు ఎంత వచ్చిందో చూసుకోవాలి. 6 ఇంచులు వచ్చింది. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం ఎంత ఇక్కడ 3 ఇంచులు మార్క్ చేసాము, సేమ్ అలానే ఇక్కడ కూడా చక్కగా మెజర్మెంట్ చూసుకొని డ్రా చేసుకోవాలి నెక్ని. నెక్లో కూడా మీకు నచ్చిన నెక్ డ్రా చేసుకోవచ్చు, రౌండ్ నెక్కే చేసుకోవాలని ఏమీ లేదు, స్టార్ నెక్ ఏదైనా డ్రా చేసుకోవచ్చు. మీకు ఒకవేళ స్టార్ నెక్ కానీ స్క్వేర్ నెక్ కానీ కావాలి అనుకుంటే మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి. తర్వాత ఈ పొడవు దగ్గర కూడా చక్కగా డ్రా చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ 2.5 ఇంచులకు ఒక మార్కు, డాట్ వెడల్పు కూడా నేను 2 ఇంచులకే మార్క్ చేస్తున్నాను. ఈ డాట్స్ అయితే మనము చెస్ట్ని గమనించుకొని చేయాలి, అందరికీ ఒకేలా చేయకూడదు.
తర్వాత మిడిల్లో ఒక మార్క్ చేసుకొని చక్కగా రౌండ్ ఇచ్చుకోవాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్నట్లయితే ఇది కొంచెం కిందకు వస్తుంది ఈ డ్రా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజులో నాలుగో భాగం చంక రౌండ్ ఎంత వచ్చింది మనకి 8 ఇంచీలు వచ్చింది. అదే 8 ఇంచీలు ఇక్కడ కూడా రావాలి. రావాలి అంటే మనము టేప్ పట్టుకొని చక్కగా మెజర్మెంట్ చూసుకోవాలి. ఇక్కడ మనం కుట్టేస్తాం కదా, ఇది ఫోల్డింగ్లో పోతుంది, దీన్ని యాడ్ చేయకూడదు. ఇక్కడ నుంచి పావు తక్కువ 3 ఇంచీలు ఈ డాట్ వెడల్పు మనం యాడ్ చేయకూడదు. దీన్ని వదిలి మరలా అదే పావు తక్కువ 3 ఇంచీల దగ్గర టేపుని పట్టుకొని చక్కగా చూసుకోవాలి. ఇలా 8 ఇంచీల దగ్గరకు ఒక మార్కు, ఎక్స్ట్రా ఖర్చు కోసము 1.5 ఇంచు. ఇప్పుడు ఇక్కడికి చక్కగా డ్రా చేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్రంట్ దగ్గర లూజ్గా రాకుండా నీట్గా ఉంటుంది. హుక్స్ పట్టి కాజా పట్టి జాయింట్ చేసేటప్పుడు కూడా మనకి గ్యాప్ రాకుండా ఉంటుంది. ఇలా చక్కగా డ్రా చేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ మనం డాట్ వెడల్పు ఇచ్చుకున్నాం కదా, ఇక్కడికి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుని టక్స్ ఇచ్చుకోవాలి. ఈ మనం వేస్ట్ లూజ్ పడతాం కదా, ఇక్కడ కూడా టక్స్ ఇచ్చుకోవాలి. చెస్ట్ లూజ్ దగ్గర టక్స్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ భుజాలు జారకుండా ఉండడం కోసం మెడ సైడ్ పావు ఇంచు లోపలికి క్రాస్గా కట్ చేసుకోవాలి. సేమ్ అలానే మెడ లూజ్గా రాకుండా ఉండడం కోసం మిడిల్లోంచి పావు ఇంచి లోపలికి క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు డాట్స్ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. డాట్స్ అయితే మనము నడుము లూజుని పెట్టి ఎప్పుడు కూడా చేయకూడదు. చెస్ట్ని గమనించుకొని డాట్ వెడల్పులు అవి మనం మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ బ్లౌజ్కి నడుము లూజ్ ఎక్కువగా కానీ చెస్ట్ తక్కువగా ఉంటుంది కనుక మెయిన్ డాట్ వెడల్పు నేను 3.75 ఇంచులకి మార్క్ చేశాను. డాట్ పొడవు 2 ఇంచీలకి. అలానే ఈ నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలి అక్కడ నుంచి టేప్ని ఇలా పట్టుకొని మిడిల్లో ఒక మార్క్ చేసుకొని సెంటర్లో కూడా మనము ఈ లెఫ్ట్ సైడ్లోని 2.5 ఇంచులకే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 ఇంచులకి మార్క్ చేసుకుని పైన రైట్ సైడ్ 3.5 ఇంచులకి మార్క్ చేసుకొని చక్కగా డ్రా చేసుకోవాలి.
ఇలా స్కేల్ పెట్టి నీట్గా డ్రా చేయడం వల్ల కుట్టేటప్పుడు చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. డ్రాలు ఎక్కడికైతే చేసామో అక్కడికే మీరు కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకొని కుట్టుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్ డాట్స్ కరెక్ట్గా కుదురుతాయి. సేమ్ ఇలానే మరో ఫ్రంట్కి కూడా డాట్స్ పెట్టుకోవాలి. సేఫ్ బెల్ట్ అయితే నేను చూపించడం లేదు, ఎందుకంటే నేను కుట్టిన తర్వాత కట్ చేస్తాను కదా, అందుకు గాను. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలి అంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సేఫ్ బెల్ట్ అది నేను కరెక్ట్గా అందులోనే చూపిస్తాను. ఈ వీడియో అయితే మీకు నచ్చి అర్థమైందని అనుకుంటున్నాను. మీరు కూడా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఆది బ్లౌజ్ కొలతలతో ఈజీగా పర్ఫెక్ట్గా ఇలా చిన్న చిన్న టిప్స్ యూజ్ చేస్తూ బ్లౌజ్ని కట్ చేయండి. పర్ఫెక్ట్గా అద్దినట్టు కుదురుతుంది.
ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో రావాలి అంటే పక్కనే బెల్ సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ పైన ప్రెస్ చేస్తే నేను ఏ రోజు ఏ టైంలో వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మీకు బ్లౌజ్ కటింగ్ విషయంలో కానీ, స్టిచ్చింగ్ విషయంలో కానీ, పైపింగ్ విషయంలో కానీ ఏవైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఎటువంటి వీడియో కావాలి అనుకున్నా సరే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే మీరు బ్లౌజ్ కటింగ్ వీడియో కావాలి అనుకుంటే బ్లౌజ్ నడుము లూజు తప్పకుండా తెలియాలి. బ్లౌజ్ ఏ కటింగ్ అంటే స్టార్ నెక్, స్క్వేరు, రౌండ్, లేదంటే హై నెక్, డీప్ నెక్, ఇలా మీకు ఏ బ్లౌజ్ కటింగ్ కావాలనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Venkati Assam ఛానల్ని.